Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఇదే మాట నేను ప్రీవియస్ సెవెన్ హండ్రెడ్ వీడియోస్ నుంచి మీకు చెప్తూనే ఉన్నాను. అండ్ ఈ వీడియోకి చెప్పడం చాలా కొత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే ఫిఫ్టీ కే Subscribers దాటింది కాబట్టి స్పెషల్ ఫీల్ అనమాట. అండ్ ఇంక ఈ వ్లాగ్ లోకి వచ్చేస్తే ఇది వచ్చేసి సాటర్డే అండ్ సండే రెండు రోజులు కొన్ని కొన్ని బిట్స్ యాడ్ చేసి వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. సాటర్డే రోజున కల్కి మూవీకి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. అండ్ ఈవినింగ్ వెళ్ళామన్నమాట. లులు మాల్లో సినీ పోలీస్ థియేటర్ లో అయితే బుక్ చేసుకున్నాము. మూవీకి అయితే వెళ్ళాను, కానీ నా దృష్టి అంతా ఫిఫ్టీ కే Subscribers మీదే ఉందన్నమాట. ఇంకా బాగా లాస్ట్కి వచ్చేసింది, ఫైవ్ Subscribers టెన్ Subscribers అలా ఉందంగా మూవీ అయితే వెళ్ళాము. బుక్ చేసుకునే టైంకి తెలియదు, లేదంటే అసలు అలా బుక్ చేసుకునేదాన్ని కాదు. కానీ ఆ మూమెంట్ మిస్ అవ్వకూడదు అని చెప్పేసి మూవీ అయిన వెంటనే ఆ అసలు ఎక్కడా కూడా టైం స్పెండ్ చేయకుండా లులు మాల్లో సేల్ ఉన్నా సరే అస్సలు అటువైపుకి వెళ్లకుండా వెంటనే బయటకు వచ్చి అక్కడ స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది అనమాట. లులు మాల్ బ్యాక్ సైడ్ ఆ వీధి వీధంతా స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది. మనకి ఆంధ్ర సైడ్ దొరికే పుల్లట్లు, పెసరట్లు, దిబ్బరొట్లు అన్ని దొరుకుతాయి. సో అక్కడ పుల్లట్టు అయితే తినేసాము. ఇక్కడ మోనిష్ ఏమో జున్ను తింటున్నాడు, అది ఫ్రోజ్ అయిపోయి ఉంది జున్ను. నాకైతే పెద్దగా నచ్చలేదు, కానీ ఇంకా వాళ్ళకి ఏదో ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ ఉన్నట్టుగా ఉంది. వాడైతే తిన్నాడు జున్నుని. దగ్గరలో ఈ స్ట్రీట్ ఫుడ్ అదంతా ఉండడం వల్ల బ్రతికిపోయాం. కానీ అదే లులు మాల్లో తినాలి అనుకుంటే ఆ ఇంకొక టూ అవర్స్ అయినా పట్టేదేమో. అక్కడ ఉన్న క్రౌడ్ కి అస్సలు బీభత్సంగా ఉన్నారు జనాలు. నేనైతే ఇక్కడ బాదం మిల్క్ టేస్ట్ చేశాను, అదైతే బానే ఉంది. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. దారిలో బ్రౌన్ బేర్ బేకర్స్ ఉంటే మాకు ఇక్కడ కేక్ చాలా ఇష్టం. సరే ఫిఫ్టీ కే సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, ఒక కేక్ తీసుకుందాము అని చెప్పేసి ఆ బ్రౌన్ బేర్ బేకర్స్కి అయితే వచ్చాము. కేక్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం? కేక్ కట్ చేయడం కోసం చాలా మంది ఏదో ఒక రీజన్ వెతుక్కుంటారు కదా, అలాగే నేను ఫిఫ్టీ కే Subscribers రీజన్ అయితే వెతుక్కున్నా అనమాట. అలా అని కాదులే కానీ ఎప్పటి నుంచో ఒక సెలబ్రేషన్ అయితే చిన్నగా చేసుకోవాలి, ఒక అచీవ్మెంట్ రీచ్ అయ్యాక అదొక మోటివేషన్ గా ఉంటుంది ఫర్దర్ గా అని అనిపించి ఒక కేక్ అయితే కట్ చేద్దామని అనిపించింది. ఇక్కడ పైనాపిల్ కేక్ అయితే తీసుకుని దానిపైన మన YouTube fifty K celebrations name అయితే రాయించాము. ఆ చాలా హ్యాపీగా అనిపించింది. థౌజండ్ Subscribers వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఫీల్ అయ్యానో, ఫిఫ్టీ థౌజండ్ Subscribers వచ్చినప్పుడు కూడా అంతే ఆనందంగా ఫీల్ అయ్యాను. ఎప్పటికప్పుడు మనం మైల్ స్టోన్ ని రీచ్ అయ్యేటప్పుడు వచ్చే ఆనందం ఆ కౌంట్ తోటి అయితే మెజర్ చేయలేం కదా, అది అచీవ్ చేసాము అంతే ఆనందం. ఇదే ఆనందం నాకు వన్ ల్యాక్ Subscribers వచ్చినప్పుడు కూడా మళ్ళీ నేను ఫీల్ అవ్వాలి అని త్వరలోనే కోరుకుంటున్నాను. సో I wish మీ అందరూ నన్ను కంగ్రాచులేట్ చేశారు నేను షార్ట్స్ అవి పోస్ట్ చేసినప్పుడు. Thank you, thank you so much. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల వెంటనే నేను హండ్రెడ్ కే subscribers cake కూడా కట్ చేయాలి అని అనుకుంటున్నాను with my hard work. So ఇక్కడైతే ఇంకో టూ Subscribers ఉన్నారనమాట. ఫైనల్లీ ఆ రోజు నైట్కి వైభవ్ ఇంట్లో ఉండంగానే వాడు హాస్టల్కి వెళ్లకుండానే ఫిఫ్టీ కే Subscribers అయిపోతే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండంగా చేసుకోవడం అదొక హ్యాపీనెస్ అని అనిపించింది. లక్కీగా అలాగే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ నా ఛానల్లో ఫిఫ్టీ కే Subscribers అయితే చూశాను. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి. Go check it out. మీ అందరికీ నచ్చితేనే ఒక లైక్ చేయండి మన ఛానల్కి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఇంక ఇప్పటి నుంచి ఇంతమంది Subscribers అయ్యారు కాబట్టి మీ అందరి కోసం ఇంకా మంచి మంచి వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేసి మీకు అందరికీ యూజ్ అయ్యేలాగా చేయడం అన్నది నా బాధ్యత. తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను.
Yo, subscribe to mee Godavari ammayi. fifty K subscribers. Help us reach ten K subscribers
hundred K రావటానికే కాదు, fifty K.
<laughs> hundred K subscribers.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఆ కమ్యూనిటీలో వచ్చేసి వరాహి అమ్మవారిది నవరాత్రి ఉత్సవాలు అయితే చేస్తున్నారు. ఉదయం అండ్ సాయంత్రం రెండు పూట్ల కూడా హోమాలు, పూజలు అన్ని చేస్తున్నారు అనమాట. ఇంకా ఉదయాన్నే గుడికైతే వెళ్దాము అని అనుకున్నాను, ఆ కానీ కమ్యూనిటీలోనే ఇలా నవరాత్రులు సెలబ్రేట్ చేస్తున్నారు, అమ్మవారికి పూజలు అయ్యి చేస్తున్నారు కాబట్టి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. కదంబ పువ్వులతో అమ్మవారికి అలంకరణ ఎంత చక్కగా చేస్తున్నారో చూడండి, చాలా బాగుంది. పూజలు అయితే చాలా చక్కగా చేస్తున్నారు. ఆ అన్ని చోట్ల కూడా వరాహి అమ్మవారి నవరాత్రులు అయితే చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా ఈ ఇయర్. నేనైతే వారాహి అమ్మవారి నవరాత్రుల గురించి ఫస్ట్ టైం వింటున్నాను. ఆ ఈ ఇయరే కమ్యూనిటీలో కూడా ఫస్ట్ టైం ఇలా పూజలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా మార్నింగ్ అంతా అలా అయిపోయింది. లంచ్ కూడా నార్మల్ డిషెస్, నేను ఇంకేమీ షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ ఏదైనా స్పెషల్ గా ఒక చిన్న ట్రీట్ లాగా ఫ్యామిలీ మెంబర్స్ కి అలాగే ఫ్రెండ్స్ కి ఆ ఏదైనా చేద్దామని అనిపించింది. అందుకే veg lollipops చేద్దామని డిసైడ్ అయిపోయా. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అవన్నీ తీసి బయట పెట్టాను. పన్నీర్ అండ్ చీజ్ కూడా ఎక్స్ట్రాగా దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పొటాటోస్ ని కుక్కర్లో పెట్టి కుక్ చేసేసుకుంటున్నాను. తర్వాత నింపాదిగా ఒక్కొక్క వెజిటేబుల్ ని చాప్ చేసుకోవాలి. ఆ నా దగ్గర ప్రీవియస్ గా ఒక చాపర్ ఉండేది, అగారో వాళ్ళది చాపర్ కమ్ ఇంకా బీటర్ అవన్నీ కలిపి వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ అటాచ్మెంట్స్. ఒకసారి రివ్యూ కూడా చేశాను నేను దీని గురించి. సో ఇప్పుడు ఏమైందంటే ఆ చాపర్ లో ఉన్న బ్లేడ్ ఉంటుంది కదా, అది మిస్ అయిపోయింది. ఎలా మిస్ అయిపోయిందో తెలియదు. మొన్న సమ్మర్ కి ఊరు వెళ్ళొచ్చాక యూస్ చేద్దామని చూస్తే దానిపైన బ్లేడ్ అయితే లేదు. సో ఇంకా చేసేదేం లేక నా దగ్గర మా ఫ్రెండ్ ఒకళ్ళు రిటర్న్ గిఫ్ట్ కింద ఈ ప్రెస్సింగ్ చాపర్ ఇచ్చారనమాట. సరే యూస్ చేద్దాము అని చెప్పేసి తీసాను. ఆ ఇది కూడా డిఫరెంట్ గా చాలా స్పెషల్ గా ఉంది, ఇచ్చినప్పుడే అనుకున్నాను. ఆ ఇప్పుడు ఇవి కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి, పుష్ చాపర్స్ అన్నమాట. ఇదేం లేదు, దీంట్లో చాపింగ్ చేయాల్సిన వెజిటేబుల్స్ అన్ని వేసేసి తర్వాత ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చాప్ చేయాలన్నమాట. నార్మల్గా మనం థ్రెడ్ది పుల్ చేస్తాం కదా, అది పుల్ చేయాలి. ఇది వచ్చేసి ప్రెస్ చేస్తూ ఉండాలన్నమాట. ఫైన్గా బాగానే చాప్ అయితే అయిపోయినాయి. కాకపోతే కొంచెం చేతులకి మంచిగా ఎక్సర్సైజ్ ఉంటుంది అనమాట ఈ ప్రెస్సింగ్ చాపర్ అయితే. అండ్ నేను ఇక్కడ వచ్చేసి కార్న్ని పీల్ చేయాలి. సో నా దగ్గర కార్న్ పీలర్ ఒకటి ఉంది, దాంట్లో పెట్టి ఇలాగ ట్విస్ట్ చేస్తే కార్న్ అంతా కూడా ఈ కింద గ్లాస్ లాగా ఉంది కదా, దాంట్లోకి వచ్చి పడిపోతుంది అనమాట. ఇది వచ్చేసి నేను మా గృహప్రవేశానికి రిటర్న్ గిఫ్ట్స్ ఇవే ఇచ్చానమాట. సో అవి నా దగ్గర ఎక్స్ట్రా ఉన్నవి, అవి ఒకటి నేను కూడా యూజ్ చేసుకుంటున్నాను. లాస్ట్ లో చిన్న పీస్ వరకు సరిపోదు అనమాట. ఆ కింద జారు కొంచెం హైట్ తక్కువ ఉంది, ఆ చిన్న పీస్ వరకు నార్మల్ గా తిప్పేస్తే మొత్తం అంతా వచ్చేస్తుంది, నీట్ గా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది, బాగా యూజ్ అవుతుంది. అండ్ కార్న్ కూడా ఒలిచేసాను. అవి ఒకసారి మిక్సీ జార్లో వేసి ఒక్క తిప్పు తిప్పాలన్నమాట, జస్ట్ పల్స్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇప్పుడు మూగుట్లో ఆయిల్ వేసి జీరా యాడ్ చేసుకుని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని వేగించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, సో అది కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా ఆనియన్స్ ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టీ స్పూన్ జీరా పౌడర్, కొంచెం ఉప్పు, కారం, అన్ని మసాలాలు యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ప్రతి వెజిటేబుల్ కట్ చేసుకుని అవన్నీ ఫ్రై చేసుకుని చేయాలి కాబట్టి ఆల్మోస్ట్ వన్ అవర్ టైం అయితే పట్టేస్తుంది. ఓన్లీ జస్ట్ ఈ lollipops కి కావాల్సిన స్టఫింగ్ అంతా ప్రిపేర్ చేసుకోవడానికి. సో మొత్తానికి ఇక్కడ క్యారెట్, బీన్స్ చాప్ చేసినవి కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసేసాను, అవి సాఫ్ట్ అయ్యేంత వరకు క్యాప్ పెట్టేసి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ ఉంది కదా, అది కూడా వేసేసి కొంచెం ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసేసుకున్నా. అండ్ ఈ లోపల నేను పొటాటోస్ బాయిల్ అయిపోయినాయి కదా, అవి పీల్ చేసేసుకొని, అలాగే పన్నీర్ కూడా చక్కగా గ్రేట్ చేసేసుకున్నా. కొంచెం ఇంకా చిన్న చిన్న పీసెస్ ఉండిపోతే అవి కూడా మొత్తం స్మాష్ చేసేసి పెట్టేసుకున్నా. ఇంకా క్యూబ్స్ లాగా ఉండకూడదు అనమాట పొటాటోస్ కానీ పన్నీర్ కానీ, మొత్తం స్మాష్ అయిపోవాలి. అప్పుడే మనకి లాలీపాప్ బైండింగ్కి కరెక్ట్గా సరిపోతుంది. సో ఇన్ని వెజిటేబుల్స్, ఇంత పన్నీర్ ఇవన్నీ యూస్ చేస్తున్నాం కాబట్టి పిల్లలకి చాలా హెల్తీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారు. అండ్ ఇది ఓన్లీ lollipops లాగా కాదు, Frankies చేసుకుంటాం కదా, దాంట్లో లోపల ప్యాటీ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే కట్లెట్స్ షేప్లో చేసుకుని అలాగా ఫ్రై చేసుకుని కూడా తినచ్చు. ఇంకా బర్గర్స్ బన్స్ ఉంటాయి కదా, దాని మధ్యలో వెజ్ ప్యాటీ పెట్టుకుంటాం కదా, అలా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి veg lollipops లాగా చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి చీజ్ క్యూబ్ ఉంటే గ్రేట్ చేసి వేసుకుంటే మంచిదే. నా దగ్గర వచ్చేసి స్లైసెస్ ఉన్నాయి, సో అవే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం సాల్ట్ సరిపోయేటట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. నేను స్పైసెస్ అన్ని కూడా చాలా మైల్డ్గా వేసాను, ఎందుకంటే పిల్లలు అందరూ తినాలి అని చెప్పేసి. తర్వాత బేసన్ యాడ్ చేస్తున్నాను, అంటే శనగపిండి యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాను. అలాగా త్రీ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే ఇది బైండింగ్ కి యూజ్ అవుతుంది. అండ్ ఇంకా క్లియర్ గా చెప్పాలి అంటే మనం వెజిటేబుల్స్ నుంచి కొంచెం మాయిశ్చర్ అయితే వస్తుంది కదా, ఆ మాయిశ్చర్ అంతా కూడా ఈ బేసన్ కొంచెం పీల్ చేసుకుంటుంది. కొంచెం డ్రైగా ఉండాలి, మరీ మెత్తగా ఉందనుకోండి చేతులు అతుక్కుపోతుంది, అది షేప్ చేయడానికి మనకి రాదనమాట. కట్లెట్స్ కానీ ఇలా రోల్స్ కానీ ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు కొంచెం డ్రైగా ఉండాలి. ఇక్కడ ప్యాన్ కి మనం చేసిన స్టఫింగ్ అంతా కూడా ఎంత చక్కగా విడిపోతుందో చూడండి. అలా ప్యాన్ కి అతుక్కోకుండా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని కూల్ డౌన్ చేసుకోవాలి. ఇక్కడ ఈ పని చేసుకుంటూనే ఎప్పటికప్పుడు నేను యూజ్ చేసిన మిక్సీలు, చాపర్స్ అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. లేకపోతే సింక్లో ఇవన్నీ వేసాను అనుకోండి, దీనికే సింక్ అంతా సరిపోతుంది. సో ఇక్కడ చాలా మంది నన్ను అడిగిన క్వశ్చన్ లాస్ట్ వీడియోకి ఈ కప్ హోల్డర్ గురించి. సో దీనికి ఈ వీడియోలోనే క్లారిటీ ఇచ్చేద్దామని అనుకున్నా. నేను ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అయితే యూస్ చేశాను. ఒకటి మనకి పైన కనిపిస్తున్న స్టిక్కర్ ప్లస్ రాడ్ వచ్చి దానికి హ్యాంగర్స్ వచ్చినాయి కదా, అది దానికి నేను కింద ఉన్న ఈ బ్లాక్ మెటల్ది హ్యాంగ్ చేశాను అనమాట. యాక్చువల్గా దీనికి అడెసివ్ హుక్స్ ఉంటాయి కదా, అవి వస్తాయి. ఆ ఫ్రిడ్జ్ కి స్టిక్ చేసుకుని ఫ్రిడ్జ్ ఆర్గనైజర్ లా యూస్ చేద్దామని తీసుకున్నా ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు దీని లింక్ కూడా దొరకట్లేదు నాకు. సో ఎవరో అడిగారు కదా అని ట్రై చేశాను. సో అది ఊడి వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను ఈ హుక్కి అలా హ్యాంగ్ చేశాను. టిష్యూస్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మళ్ళీ సపరేట్గా హోల్డర్ అదంతా కూడా పర్చేస్ చేసి అలాగా కౌంటర్ టాప్ మీద పెట్టక్కర్లేదు అని చెప్పేసి దాన్ని మళ్ళీ ఇలాగా రీయూస్ చేశాను అనమాట. సో మీకు చిన్న ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను ఆ కప్ హోల్డర్ గురించి. ఇక్కడైతే మొత్తం ఆ స్టఫింగ్ అంతా కూడా కూల్ అయిపోయింది. నేను ఇప్పుడు ఈ లాలీపాప్ స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్స్ కి ఈ మొత్తం స్టఫింగ్ అంతా కూడా ఇలాగా లాలీపాప్ షేప్ లో వచ్చేటట్టుగా, అంటే ఐస్ క్రీమ్ షేప్ లో వచ్చేటట్టుగా ఆ ఫ్లాట్ గా మొత్తాన్ని ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఇంకా మన క్రియేటివిటీ ఏ షేప్ కావాలంటే ఆ షేప్, ఈ స్టఫింగ్ ని ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా మనం యూస్ చేసుకోవచ్చు.
ఇలా మనం lollipops తయారు చేసుకున్నాక ఈ స్టిక్స్ని ఈ పైన పార్ట్ ఉంటుంది కదా, అది ఒకసారి కార్న్ఫ్లోర్ మిక్చర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్లో కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి ఒక స్లర్పీ లాగా తయారు చేస్తాము. దాంట్లో ఒకసారి కోట్ చేయాలి. సో అలా కోట్ చేయడం వల్ల ఏంటంటే మనం చేసిన స్టఫింగ్ అంతా కూడా ఊడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. నేను డీప్ ఫ్రై చేయట్లేదు, షాలో ఫ్రై చేస్తున్నాను. నేను మ్యాక్సిమం షాలో ఫ్రై చేయడానికే ట్రై చేస్తాను, మోస్ట్లీ డీప్ ఫ్రై అవాయిడ్ చేస్తాను అనమాట. సో రెండు వైపులా కూడా చక్కగా ఇలాగ ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొన్ని వచ్చేసి నేను కార్న్ఫ్లోర్ కోట్ చేయకుండా ఫ్రై చేశాను, అవి కరెక్ట్గా షేప్ రాకుండా కొంచెం జిగ్జాగ్ అలా వచ్చినాయి కదా. ఇలా కార్న్ఫ్లోర్ కోట్ చేసి చేసిన lollipops అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయి. సో మీరు ఇలా స్టఫ్ చేసుకునేటప్పుడు కూడా మరి ఎక్కువ కర్రీ పెట్టేసుకోకండి, బరువుకి ఊడి పడిపోతుంది అనమాట. సో కొంచెం కొంచెంగా స్టఫ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మొత్తానికైతే lollipops ఇలా రెడీ చేసేసాను. మొత్తానికి వన్ అండ్ హాఫ్ అవర్ కష్టపడితే ఈ lollipops అయితే రెడీ అయినాయి.
కొంచెం టైం టేకింగే కానీ టేస్ట్ చేసాక వర్త్ అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇంకా సాయంత్రం అయిపోయింది కాబట్టి కొంచెం రెడీ అయ్యి మీ అందరికీ thanks చెప్తామని స్పెషల్గా ఈ Saree అయితే సెలెక్ట్ చేసుకున్న, కాటన్ Saree. నేను ఈ బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ meesho లో పర్చేస్ చేశాను. బాగానే ఉంది. నాకు నార్మల్ Saree అనమాట, అది కాటన్ Saree. దానికి మళ్ళీ బ్లౌజ్ కుట్టించడం అదంతా ఎందుకని చెప్పేసి meesho లో ఇది ఆర్డర్ చేశాను. మిషన్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చినాయి హ్యాండ్స్కి అండ్ అలాగే బ్యాక్ పార్ట్. క్వాలిటీ అయితే పర్లేదు, బాగానే ఉంది. అరౌండ్ టూ ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడింది అనమాట. కోడ్ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మెన్షన్ చేస్తా చూడండి. సో కొంచెం లూజ్ అయితే ఉంది, ఆల్రెడీ లూజ్ తీయించాను కానీ ఇంకా లూజ్ ఉందన్నమాట. వేసుకున్నాక ఎలా ఉందో మీరే చెప్పండి. సో ఇదన్నమాట ఫైనల్ లుక్. బోట్ నెక్ వచ్చింది back side. Fifty K subscribers సందర్భంగా కొత్త Saree ఏదైనా కట్టుకోవాలి అనిపించింది, అందుకే ఈ Saree ఓపెన్ చేసి సింపుల్ Saree అయినా కట్టుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నేనైతే నల్లపూసలు సింపుల్గా అలా పెట్టుకుని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను.
ఫైనలీ మీ అందరికీ thanks చెప్పే టైం అయితే వచ్చేసింది. అండ్ మీ అందరికీ స్పెషల్గా ఇలా thanks చెప్పాలి అని అనుకున్నాను అనమాట. సో ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ మన ఛానల్ రీచ్ అవ్వడం అంత ఈజీగా అయితే అవ్వలేదు. Four years of hard work. And మధ్యలో నేను కొంచెం లైట్ తీసుకున్నాను, మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. అలాగా ఒక ఫోర్ ఇయర్స్ టైం అయితే పట్టింది నాకు ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడానికి, వితౌట్ ఎనీ బ్యాక్గ్రౌండ్ అండ్ ఎవరి సపోర్ట్ లేకుండా, మనకి సెలబ్రిటీ స్టేటస్ లేకుండా. యూట్యూబర్స్ కింద నిలబడిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అండ్ నేను వచ్చేసి కరోనా టైంలో స్టార్ట్ చేశాను యూట్యూబ్ అన్నది. అండ్ ట్వంటీ ట్వంటీ జూలై కరెక్ట్గా ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది ఈ మంత్ తోటి. సో ఆ టైంకి ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇది సక్సెసా కాదా అన్నది నాకు తెలియదు, కానీ ఈ ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అన్నది ఖచ్చితంగా కొంచెం మోటివేషన్ అయితే ఇచ్చింది నాకు. సో ఈ మోటివేషన్తో చూడాలి నేను ఎంతవరకు వెళ్తాను అన్నది, వెయిట్ చేసి చూద్దాము. అండ్ ఈ ఫోర్ ఇయర్స్ జర్నీ ఏంటంటే ఏదో కరోనా టైంలో కొంచెం టైంపాస్గా ఉంటుంది అని అసలు బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ సింగపూర్లో కొన్ని మెమరీస్ అన్నీ తీసుకుని ఇండియాకి వచ్చేద్దాము, షిఫ్ట్ అయిపోదాము అనుకున్న టైంలో యూట్యూబ్ స్టార్ట్ అయి స్టార్ట్ అయితే చేశాను. సో అలా కొన్ని రోజులు వెళ్ళిపోయింది. వచ్చాక ఇల్లు చేంజ్, ఇండియా వాతావరణం, సెకండ్ వేవ్ ఆఫ్ కరోనా, పిల్లల్ని ఇక్కడ స్కూల్స్కి వాటికి సెట్ చేయడము, అలాగా ఒక వన్ ఇయర్ అంతా అయిపోయింది. అండ్ నా నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఇల్లు కొనుక్కున్నాము, ఇంటీరియర్స్ అండ్ కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాము. సో ఈ హడావుడిలో నేను అసలు వీడియోస్ అసలు సరిగ్గా చేయనే లేదు. తర్వాత ఒక లాస్ట్ ఇయర్ మా పెద్ద అబ్బాయి టెన్త్ కంప్లీట్ అయ్యింది, వాడు ఇంటర్మీడియట్కి వెళ్తున్నాడు, కొంచెం ఫ్రీ అయ్యాను అనుకున్నప్పుడు కొంచెం వీడియోస్ అయితే సీరియస్గా తీసుకుని చేయడం స్టార్ట్ చేశాను. And forty K to fifty K almost one year అయితే పట్టింది. టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావడం not at all easy.
మీరు అనుకోవచ్చు ఎందుకు ఇంత కష్టం అది ఇది అని. ఇప్పటికి నాకు ఒక చిన్న రికగ్నైజేషన్ అయితే వచ్చింది. ఎక్కడికైనా వెళ్తే గుర్తుపడుతున్నారు. సో ఒక ఆ రోజు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా గుర్తుపట్టి మీ వీడియోస్ బాగున్నాయి అని చెప్తే నిజంగా వర్త్ it కదా అని అనిపిస్తుంది. ఇంకా ఎక్కువ కష్టపడాలి అని అనిపిస్తుంది. సో అలా అలా నాలో నాకే కొంచెం కొంచెం మోటివేషన్ పెంచుకుంటూ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి సపోర్ట్ అయితే ఫుల్గా ఉంది. దానికైతే నేను ఎంత చెప్పినా thanks వాళ్ళకైతే తక్కువే. సో మా పేరెంట్స్ అయినా, మా హస్బెండ్ అయినా, పిల్లలైనా, మా ఇన్లాస్ అయినా అందరూ కూడా బాగా చేస్తున్నావు, మంచిగా అందరూ మాకు మీ అమ్మాయి బాగా చేస్తుంది, మీ కోడలు బాగా చేస్తుంది, మీ వైఫ్ బాగా చేస్తుంది అని వాళ్ళు నాకన్నా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతుంటే నేను ఓకే చేద్దాము, ఇంకా ఏదో ట్రై చేద్దాము అన్న ఫీలింగ్లో అలా ముందుకు వెళ్తూ ఉన్నాను అనమాట. ప్రస్తుతానికైతే అలా జరుగుతుంది. నాకు తెలీదు వన్ ల్యాక్ Subscribers ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి, వస్తాయా రావా అనేది. అందుకని ఇప్పటికి వచ్చిన సక్సెస్ అయితే ఈ ఫిఫ్టీ కే Subscribers అని అయితే అనుకుని సో దీన్ని అయితే ఫుల్గా ఫీల్ అవుతున్నాను అనమాట. Thank you so much to all. ఇంకొకసారి నా జర్నీ గురించి వివరంగా మీ అందరికీ ఒక వీడియోలో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మీ అందరి సపోర్ట్ లేనిది అసలు ఇంతవరకు రీచ్ అవ్వడం అయితే జరగదు.
అలా మీ అందరితోటి కబుర్లు చెప్పుకుంటూ ఈ పూజ జరుగుతుంది అని చెప్పాను కదా సాయంత్రం. ఇక్కడికి వచ్చేటప్పటికి పూజ అంతా అయితే అయిపోయింది. ప్రసాదం తీసుకునే టైంకి అయితే వచ్చాను. ఆ హోమాలు అవన్నీ చేస్తున్నారని చెప్పాను కదా, దాని అరేంజ్మెంట్ అన్నమాట. అమ్మవారి అలంకరణ కూడా సాయంత్రం చాలా బాగుంది. అండ్ ఈ వ్లాగ్ని ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నచ్చితే don't forget to like, share and subscribe to our channel with mee Godavari ammayi. See you all in the next video. Bye.